వజ్రాల హారం. గోపు చాలా ధనవంతుడు మరియు చాలా భక్తిగల భర్త. కాని అతనికి ఒక లోపం ఉంది. గోపు తన భార్య కోసం అనవసరమైన విలాసాలపై, ముఖ్యంగా నగలు కొనడానికి డబ్బు ఖర్చు చేయడం నమ్మలేదు. ఇప్పుడు ఇది చాలా విచారకరం, ఎందుకంటే అతని భార్య సుందరి చాలా అందంగా ఉంది మరియు సహజంగానే తన స్నేహితులలా కాకుండా ముఖ్యమైన సందర్భాలలో ధరించడానికి మంచి నగలు లేనప్పుడు ఆమె అసంతృప్తిగా భావించింది. ఇది వాస్తవానికి అప్పుడప్పుడు వాదనలకు దారితీసింది మరియు సుందరి ఎప్పుడూ గుణవతి గురించి మాట్లాడేది. ఒక పొరుగువారు ఆమెకు అంతులేని ఖరీదైన నగలు ఉన్నట్లు అనిపించింది. కాని గోపు ఎప్పుడూ ఓదార్పు మాటలకు లోటు లేకుండా ఉండేవాడు మరియు తరచుగా సుందరిని ఓదార్చడానికి ప్రయత్నించేవాడు. గుణవతి వంటి అందవిహీనమైన మహిళలకు నగలు అవసరమని మరియు తనలాంటి అందాల రాణికి అస్సలు అవసరం లేదని చెప్పేవాడు. సుందరి ఒకరోజు త్వరగా సమాధానమిచ్చింది. కాని రాణులకు కనీసం కిరీటాలు ఉంటాయి. ఓ, మీరు కిరీటం లేని రాణి, గోపు చిరునవ్వుతో సమాధానమిచ్చాడు మరియు చాలా అందమైనది. నగల విషయంలో తన భర్తతో వాదించడం నిష్ఫలమని అనిపించింది. అప్పుడు ఒకరోజు గుణవతి పిలిచింది సుందరికి తన భర్త ఇచ్చిన కొత్త వజ్రాల హారం చూపించడానికి. ఇది ఖచ్చితంగా మనోహరంగా ఉంది మరియు పేద సుందరి చాలా అసూయపడింది. ఆ సాయంత్రం ఆమె మనస్సు ఇంకా వజ్రాల హారంతో నిండి ఉంది. ఆమె గోపును ఒకటి కొనమని ఉదారంగా వేడుకుంది. అది కేవలం పదివేల రూపాయలు మాత్రమే ఖర్చవుతుందని చెప్పింది. పదివేల రూపాయలు! గోపు ఆవేశంతో అరిచాడు. ఎందుకు? నేను పదివేల రూపాయలు పెట్టుబడి పెడితే నాకు ప్రతి సంవత్సరం కనీసం వెయ్యి రూపాయల వడ్డీ వస్తుంది. కాబట్టి నగలు మీద మంచి డబ్బు ఎందుకు వృధా చేయాలి? ఆ నెల తరువాత సుందరి పుట్టినరోజు మరియు స్నేహితులను విందుకు ఆహ్వానించారు. ఆ సాయంత్రం గోపు ఇంటికి వచ్చినప్పుడు సుందరి అతనిని కలవడానికి పరుగెత్తుకుంటూ వచ్చి సంతోషకరమైన స్వరంతో, ఈ సాయంత్రం నాలో ఏదైనా తేడా కనిపిస్తుందా అని అడిగింది. నువ్వు అద్భుతంగా కనిపిస్తున్నావు, గోపు పూర్తి ప్రశంసతో వివరించాడు. కాని ఆ హారం, అది నీకు ఎక్కడ దొరికింది? సుందరి ఉత్సాహంగా ఉంది. ఇది గుణవతి హారం అని చెప్పింది. ఆమె ఈ సాయంత్రం ధరించడానికి దయతో నాకు అప్పిచ్చింది. వజ్రాల హారం తన భార్యను మునుపెన్నడూ లేనంత అందంగా కనిపించేలా చేసిందని గోపు త్వరగా గ్రహించాడు. కాని పదివేల రూపాయల ఖర్చు ఆలోచన మరో విషయం. విందు పార్టీ గొప్ప విజయం సాధించింది మరియు చివరి అతిథి వెళ్లేసరికి చాలా ఆలస్యమైంది. సుందరి ఆ రాత్రే హారాన్ని తిరిగి ఇవ్వాలని గోపు భావించాడు. కాని సుందరి చాలా ఆలస్యమైందని మరియు గుణవతి మరియు ఆమె భర్త గాఢ నిద్రలో ఉంటారని, కాబట్టి ఆమె మరుసటి రోజు ఉదయం తిరిగి ఇస్తానని చెప్పింది.
మరుసటి రోజు ఉదయం ఇంట్లో గందరగోళం నెలకొంది. సుందరి కన్నీళ్లతో గోపును మేల్కొల్పింది. హారం కనబడలేదు, మనం ఏమి చేద్దాం? గోపు ప్రతి మూలను మరియు పగులును వెతకడానికి సహాయం చేశాడు. కాని హారం దొరకలేదు. చివరికి రాత్రి సమయంలో దొంగలు ఇంట్లోకి ప్రవేశించి హారాన్ని దొంగిలించారని వారు అంగీకరించవలసి వచ్చింది. గోపుకు ప్రత్యామ్నాయం లేదని గ్రహించాడు. కాని స్వర్ణకారుడిని అసలు హారం యొక్క నకలును తయారు చేయమని కోరడం, అది అతనికి చాలా డబ్బు ఖర్చయినప్పటికీ. అదృష్టవశాత్తు స్వర్ణకారుడు ఖచ్చితమైన నకలును తయారు చేయగలిగాడు మరియు అతను రెండు లేదా మూడు రోజుల్లో హారాన్ని సిద్ధం చేస్తానని వాగ్దానం చేశాడు. హారం పంపిణీ చేయబడి స్వర్ణకారుడికి చెల్లించినప్పుడు గోపు తన భార్యను రెండవసారి దొంగిలించబడకముందే వెంటనే గుణవతికి ఇవ్వమని వేడుకున్నాడు. ఓ ప్రియా, నేను మీకు చెప్పకపోవడం ఎంత మూర్ఖత్వం! సుందరి సౌమ్యమైన చిరునవ్వుతో చెప్పింది. నాకు గుణవతి హారం దొరికింది. నేను దానిని పెట్టె అడుగున దాచిపెట్టానని అకస్మాత్తుగా గుర్తుకు వచ్చింది మరియు నేను నిన్న గుణవతికి తిరిగి ఇచ్చాను. కాబట్టి దయచేసి నేను దీనిని ఉంచుకోవచ్చా? గోపుకు మాటలు రాలేదు. కాని సుందరి తన వజ్రాల హారంతో మునుపెన్నడూ లేనంత అందంగా కనిపిస్తుందని అంగీకరించవలసి వచ్చింది. కాబట్టి బహుశా అది మంచి పెట్టుబడి. నిజమైన ప్రేమ అంటే కొన్నిసార్లు ఇవ్వడం కేవలం ఆదా చేయడం కాదు.